ఇప్పుడు ఏంటంటే మనకు వచ్చేసి గోల్డ్ లీఫ్ ఈ మందు అనేది మనకు స్టార్టింగ్ లో వచ్చేది. ఇప్పుడు పచ్చదోమ కానీ, పేనుబంక కానీ, పిండి నల్లి, ఈ మందుతో మీరు అన్ని కంట్రోల్ అవుతాయి. దీని పేరేం పేరు? గోల్డ్ లీఫ్. అందరూ అందరూ ఒక గోల్డ్ లీఫ్. ఈ ఎకరాకు వచ్చేసి గోల్డ్ లీఫ్ అనే మందు ఎకరాకు టూ ఫిఫ్టీ ఎంఎల్. ఇది విటమిన్ ఎస్పి, ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. ఈ రెండు కలిపి కొట్టుకుంటే ఆటోమేటిక్గా మనకి ఏంటంటే ఇప్పుడు మన పచ్చ పత్తిలో వచ్చే పచ్చదోమ కానీ, పేనుబంక కానీ ఆటోమేటిక్గా మనకు కంట్రోల్ అవుతుంది. ఏంటంటే ఇప్పుడు పచ్చదోమ పేనుబంక ఏం చేస్తుందంటే మనకు ఆకులు ఉంటుంది కదా, పచ్చదోమకు పేనుబంకకు ఆకు అంటే ఆకులో ఉన్న పత్ర హరితమే వాటికి ఆహారం. ఇప్పుడు ఆకులు అన్నట్లయితే డొప్పలేక అయిపోతాయి. ఎందుకంటే పచ్చదోమ వచ్చినప్పుడు పేనుబంక వచ్చినప్పుడు డొప్పలేక అయితే లేదా నూనెలో దేవేసినట్టుగా. దానికోసం అని చెప్పేసి ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ కొట్టుకోవాలి గోల్డ్ లీఫ్. ఇది వచ్చేసి vitamin S P five hundred grams కలిపి మనం స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు మొత్తం కంట్రోల్ అయిపోతుంది. మనకు పేనుబంక కానీ పచ్చదోమ కానీ పిండి మొత్తం పోతుంది. నెక్స్ట్ వచ్చేసి.